హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, నేను వచ్చేసి egg బటర్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కర్రీ వచ్చేసి. నేను ట్రై చేసి కూడా చూశాను, చాలా బాగా వచ్చింది. దీనికి కావాల్సిన వెల్లుల్లి, ఎండుమిర్చి, మసాలా ఐటమ్స్, కొన్ని ఇలాచీలు, కొన్ని లవంగాలు, టమాటా, ఆనియన్, మిర్చి ఇవన్నీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకొని దీనికి కావాల్సింది మెయిన్ నేను కొంచెం ఆయిల్ వేసేసాను, కొంచెం బటర్ వేసేసాను. ఇది బటర్లో వేసి చేస్తున్నాను కర్రీ వచ్చేసి, అందుకే బటర్ కర్రీ అన్నాను, egg బటర్ కర్రీ. ఇవన్నీ నేను చూపించిన ఈ మసాలా ఐటమ్స్ ఇవన్నీ ఒక్కొక్కటిగా మొత్తంగా కొంచెం బటర్ను కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. ముందుగా నేను వెల్లుల్లి, జీడిపప్పు, ఎండుమిర్చి, 2 లవంగాలు, ఒక చెక్క, ఒక 2 ఇలాచీలు ఇవన్నీ వేసి ముందుగా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఆనియన్ టమాటా అవి కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. దీంట్లోనే మళ్ళీ మనము ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కారము, కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకోండి. వేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనము గ్రైండర్లో తీసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్న దానిలో ఇది చాలా బాగా వచ్చింది కర్రీ. మేము వచ్చేసి పరోటాలో తిన్నాము. ఇది పరోటా అయినా చపాతీ అయినా బగారా రైస్ అయినా చాలా బాగుంటుంది. మేము ట్రై చేసి చూసాము కాబట్టి చెప్తున్నాను. నాకైతే చాలా బాగా వచ్చింది కర్రీ, సూపర్ వచ్చిందండి. నేను ఇది డైరెక్ట్ వాయిస్ ఇద్దామనుకుంటే మ్యూజిక్ అనేది యాడ్ అయింది, అందుకనే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. చాలా బాగా వచ్చింది. చూసారా, ఫ్రై అయిన దాన్ని నేను గ్రైండర్లో తీసుకుంటున్నాను. మన వీడియోని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి @Rajitha-Rs-24. తీసి చూసారా, అదే బాండీలో మళ్ళీ నేను ఎగ్లు ఫ్రై చేసుకున్నాను. ఎగ్లు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి, తినేటప్పుడు చాలా సూపర్గా అనిపిస్తాయి. కొంతమందికి ఫ్రై అనేది ఇష్టం ఉండదు, కానీ ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అదే బాండీలో ఇప్పుడు మనము ఈ మసాలా ఐటమ్ అంతా కుక్ అయిన తర్వాత అదే బాండీలో కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు వేసి మళ్ళీ ఎగ్గులను కూడా ఫ్రై చేశాను. ఎగ్గుకు ఘాట్లు పెట్టాను, చూసారా, గమనించారా మీరు? ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఎగ్గులో ఇది మనం కర్రీ వండేటప్పుడు ఆ కర్రీ మసాలా అంతా లోపలికి వెళ్తే ఎగ్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారా, మసాలా అనేది పట్టేశాను. పట్టేసి మళ్ళీ కొంచెం బటర్ వేసేసి కొన్ని ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలను కొన్ని పోపు దినుసులు, జీలకర్ర వేసేసి ఒక బగారా ఆకు కూడా వేసేసాను. వేసేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న ఉంది చూసారా ఈ మసాలా ఐటమ్ అంతా, టమాటో, ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ ఇదంతా మనము ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా పైకి తేలేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎంతో కొంత మీకు నచ్చుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. చూసారా, నేను మసాలా ఐటమ్ అనేది మొత్తం వేసేసాను. వేసేసి బాగా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి ఆయిల్ అంతా పైకి తేలాలండి. పైకి తేలేదాకా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి బాగా. ఈ ఫ్రై చేసుకున్న దానిలో నేను వచ్చేసి ఎగ్గులు కూడా వేసేసాను. మనము ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెము ఈ గ్రైండర్లో కొంచెం మిగిలిపోతే దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి కూడా వేసుకోండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇది దగ్గరికి అవుతుంటే చిక్కగా అవుతుందండి కర్రీ వచ్చేసి. చాలా బాగుంటే చాలా చాలా సూపర్గా ఉన్నది. వెంటనే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ వచ్చేసి ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేను వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేసి నేను ఎగ్గులు వేసేస్తున్నాను. ఎగ్గులు వేసేసి కాసేపు ఈ గ్రేవీ అంతా ఎగ్గులకు పట్టించేసి దీంట్లో నేను కొంచెం కసూరి మెంతి కూడా యాడ్ చేశాను. కసూరి మెంతి ఇలా నలగగొట్టి వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. లాస్ట్ ఐటమ్ వచ్చేసి మనము ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది కర్రీ అనేది, చిక్కగా మంచిగా టేస్టీగా చాలా బాగుంది. చూసారా, కసూరి మెంతి కూడా వేసేసాను. కసూరి మెంతి వేస్తే చాలా బాగుంది కర్రీ వచ్చేసి. చూసారా, తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసి మనం లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగుంది కూర. చాలా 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 బాగుంది. చూస్తున్నారా, చాలా బాగా వచ్చింది. వెంటనే ఎవరైనా ట్రై చేయకపోతే ఇది butter egg curry మాత్రం ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, నేను ఫ్రెష్ క్రీమ్ వేసేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి పరోటాలో వేసుకొని తింటున్నాము. మాకు ఇంట్లో పరోటా ఉందండి. ఆ పరోటాలో వేసేసుకొని వెంటనే కాల్చుకొని వేడివేడిగా పరోటాను మేము ముగ్గురం, మా పిల్లలు మేము కలిసి ముగ్గురం కలిసి తింటున్నాము. చాలా బాగుంది. కావాలంటే నేను టేస్ట్ కూడా చెప్పి అది చెప్తున్నాను. మా పెద్ద అబ్బాయి, నేను, మా చిన్నోడు తింటున్నాము. మా చిన్నోడు వచ్చేసి వీడియో తీస్తున్నాడు. మా చిన్నోడు, మా పెద్దోడు, నేను తింటున్నాము. చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో చూసి ఉంటే ఎంతో కొంత నచ్చి ఉంటుంది. వెంటనే ఒక లైక్ చేసి బాయ్. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ.